Vemulawada కేంద్రంగా యారన్ డిపోను ఏర్పాటు చేసి యాభై కోట్ల నిధులను కేటాయించినందుకు గాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, అందుకు కృషి చేసిన మంత్రులు, ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు రాజన్న ఆలయం ముందు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు Chandragiri Srinivas Goud, municipal vice chairman Bingi మహేష్లు మాట్లాడుతూ యారన్ డిపోను vemulawada లో ఏర్పాటు చేయడం పట్ల rajannasiricilla జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హర్షం వ్యక్తం అవుతుందంటూ తెలిపారు. దాదాపు ముప్పై సంవత్సరాలుగా ఎదురు చూసిన మరమగ్గాల కార్మికుల కల నెరవేరిందని, ఇక వారి కష్టాలు తీరనున్నాయంటూ పేర్కొన్నారు. vemulawada కేంద్రంగా యారన్ డిపోను ఏర్పాటు చేయడం వల్ల rajannasiricilla జిల్లా కేంద్రంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో సుమారు ముప్పై వేల మరమగ్గాల కార్మికులకు నేరుగా లబ్ధి చేకూరనున్నదని, యారన్ డిపో ఏర్పాటు చేయడం వల్ల మరమగ్గాల పరిశ్రమలో నేతలకు లబ్ధిదారులపై ఆధారపడకుండా నేరుగా వారికి ఉపాధి లభిస్తుందంటూ పేర్కొన్నారు. దసరా కానుకగా నూలు డిపోను మంజూరు చేసి యాభై కోట్ల నిధులను కేటాయించడం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఇప్పప్పుల అజయ్, నాయకులు పాత సత్యలక్ష్మి, పుల్కం రాజు, కనికరపు రాకేష్, పులి రాంబాబు గౌడ్, గూడూరి మధు, తోటరాజు, ముప్పిడి శ్రీనివాస్, నాగుల రామగౌడ్, పీర్ అహ్మద్, కొక్కుల బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నూల్ స్టోరేజ్ డిపో రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా రాష్ట్ర ప్రభుత్వం చే సీఎం రేవంత్ రెడ్డి గారిచే శాంక్షన్ చేయించిన ఘనత మన పట్టు వీడని విక్రమ్ మార్కులాగా మన శాసనసభ్యులు విప్ ఆది సీనన్న గారికి మన చేనేత సభ్యుల తరపున మరియు మన vemulawada పట్టణ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే బీసీ సంక్షేమ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి చేనేత కార్మికులు పోరాడుతున్న ఈ రోజు మన vemulawada కు రావడం చాలా అదృష్టదాయంగా భావిస్తూ చాలా సంతోషం. దీనివలన మన vemulawada మార్కెట్ అభివృద్ధి చెందుతూ మరియు పేదలకు మరియు నిరుద్యోగులకు ఉపాధి కల్పనతో పాటు మరియు ఇలాంటి కార్యక్రమాలు రానున్న రోజుల్లో పెద్ద మొత్తంలో రావాలని కోరుకుంటూ ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని మన సీనన్న గారిని కోరుకుంటూ ఆశిస్తూ జై కాంగ్రెస్.
గత ముప్పై సంవత్సరాల ఆకాంక్ష నెరవేరిన చేనేత వస్త్రాల యొక్క మరి కళాకారుల యొక్క కళ నెరవేరిన రోజు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే నేత కార్మికులను ఆదుకోవాలనే ఉద్దేశంతో మరి vemulawada రాజన్న సన్నిధిలో మరి యొక్క నూల్ డిపోను శాంక్షన్ చేయడం చేయడం జరిగింది. మరి దానికి పట్టుబట్టి ఈ vemulawada పుణ్యక్షేత్రంతో పాటు rajannasiricilla జిల్లాలో ఉన్నటువంటి చేనేత కార్మికుల బతుకులు మార్చాలి, మరి వారు కార్మికులే కాదు ఓనర్లుగా మారాలని చెప్పి ఒక నూలు పరిశ్రమ తీసుకొచ్చి మరి ఏదైతే గతంలో గత ప్రభుత్వాలు వందల కోట్ల రూపాయలు ఏదైతే యజమానులకు ఇచ్చి మరి వర్కర్లతో పనిచేసి మరి కోట్ల రూపాయలు యజమానులే పొందిన రోజు మరి వారి కార్మికులకు ఏనాటి లాభం పొందలేదు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులను ఓనర్లు చేయాలి, మరి వాళ్ళ బతుకులు మారాలని చెప్పి మరి ఈ పుణ్యక్షేత్రంలో మరి నేతన్నలు రాజన్న సన్నిధిలో నేతన్నలకు మంచి ఒక కార్మిక ఉపాధి కల్పించినటువంటి మన శాసనసభ్యులు ఏదైతే ఈ కృషికి ఈ ప్రాంతంలో నేత కార్మికులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రెడ్డి గారికి, మన మంత్రి భట్టి విక్రమార్క గారికి, మనం మన పొన్నం ప్రభాకర్ గారికి, మన శాసనసభ్యులు మన ఎమ్మెల్యే ఆశీర్ణ గారికి పాలాభిషేకం చేస్తున్నామంటే ఆరు ఎలక్షన్ల ముందు మన ఇలా పద్మశాలి కార్మికులకు ఎలాంటి మాట ఇచ్చిండో గెలిస్తేనే ఇచ్చేస్తాని, అదేవిధంగా ఇలా నూలు సాక్ష్యం తేవడం, నూలు డిపో తేవడం మన vemulawada కు ఎంతో హర్షణీయమని ఇలా వాళ్ళు సుధా పద్మశాలి సుధా ఎంతో హర్షంగా ఇలా పాలాభిషేకం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట తప్పకుండా, మన శాసనసభ్యులు సుధా మాట తప్పకుండా మన ఇచ్చిన మాట నెరవేర్చడానికి ఇంత ఘనంగా వారికి మేము సుధా సన్మానం చేస్తున్నాము. ఇంకా రానున్న రోజుల్లో vemulawada ని ఇంకా సస్యశ్యామలం చేయాలని వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చేనేత వస్త్ర కార్మికులకు వారికి ఎంతో మేలు చేయడం జరిగింది. ఈ పది సంవత్సరాల నుంచి కూడా టీఆర్ఎస్ వాళ్ళు ఉండి వాళ్ళకు చేనేత వస్త్ర కార్మికులకు ఎటువంటి సహాయం చేయకుండా మరి సీనన్న మీద ఈ పది ఒక సంవత్సరం కాలే అన్ని నిందలు వేసుకుంటూ మీరు ఏం చేసిర్రు, మీ కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటారు అని అంటున్నారు. ఈ పదేళ్ళ నుంచి మీరేం చేసారో చెప్పాలి. మరి ముఖ్యంగా మహిళల మీద కూడా మీరు ఎటువంటి అభాండాలు వేస్తున్నారంటే, ఆనాడు హైదరాబాద్లో ఓట్లు వేయలేదని అక్కడ అంతా కూలగొడుతున్నారు అని కాంగ్రెస్ పార్టీ మీద మీరు ఆరోపణలు చేశారు. మరి ఇప్పుడు మేము సిరిసిల్లలో కూడా మేము ఓట్లు వేయలేదు, వారికి ఇప్పుడు చేనేత అది నూలు డిపో తెప్పించలేదు, అది మీరు గమనించాలి. ఇటువంటి ఆరోపణలు ఆ మహిళల మీద కూడా ఇదివరకు కూడా ఆర్టీసీ మీద మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు కేటీఆర్ గారు. ఇక ముందు కూడా అటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయకుండా ఈ అభివృద్ధి చూసి మీరు మాట్లాడాలి కేటీఆర్ గారు.
రాష్ట్రంలో ఎక్కువ ఉన్నటువంటి rajannasiricilla జిల్లాకు vemulawada కేంద్రంగా నూలు డిపోను ఏర్పాటు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు ఈ జిల్లా మంత్రివర్యులకు, ముఖ్యంగా నూలు డిపో ఏర్పాటు చేయుటకు కృషి చేసినటువంటి మా శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి ముందుగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ ప్రాంతంలో పద్మశాలి కుటుంబీకులు వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడుతూ ఎన్నో గత సంవత్సరాలుగా వారు ఎలాంటి జీవనోపాధి లేకుండా వస్త్ర పరిశ్రమలు నడవకపోవడం వల్ల వారు ఎంతో నష్టాలకు గురి, ఆత్మహత్యలకు గురవుతున్నారు. అటువంటి తరుణంలో గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారు మంచి ఆలోచన చేసి ఈ ప్రాంతానికి నూలు డిపోను ఏర్పాటు చేయడం చాలా గర్వించదగ్గ విషయం. ఇదే విధంగా అభివృద్ధి బాటలో అటు రేవంత్ రెడ్డి కావచ్చు, మరి మన శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు కావచ్చు, వారికి మన రాజరాజేశ్వర స్వామి మనోధైర్యాన్ని ఇచ్చి ఈ ఈ ప్రభుత్వం ఇలాగే కొనసాగుతూ ప్రజల అండదండలు నెలకొల్పుకుంటూ ప్రజలతో చే ప్రజలతో మన్నలు పొందాలని మరొకసారి కోరుకుంటూ పద్మశాలి కులస్తులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, వైస్ చైర్మన్ మెంగి మహేష్ గారు, అలాగే సంఘస్వామి గారు, అలాగే వివిధ కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో నూలు పోగు డిపోను మన vemulawada కు కేటాయించడం నిజంగా మనం అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే కేటాయించిన రేవంత్ రెడ్డి గారికి, మన ప్రియతమ నాయకుడు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి vemulawada పట్టణ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
పొన్నం ప్రభాకర్ గారికి, శ్రీధర్ బాబు గారికి, మనం మన vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి పాలాభిషేకం చేయడం జరిగినది. పాలాభిషేకం చేయడం జరిగినది. కావున ఈ rajannasiricilla జిల్లాలోని రెండు ప్రధాన మన ప్రధాన నగరాలు ఉన్నాయి. ఒకటి కార్మిక క్షేత్రం సిరిసిల్ల అయితే, vemulawada ధార్మిక క్షేత్రంగా ఈ rajannasiricilla జిల్లాలోని శరవేగంగా అభివృద్ధి చెందుతున్న పట్టణాలు vemulawada మరియు సిరిసిల్లలో అభివృద్ధి చెందుతున్నాయి. దానికోసం నిధులు మంజూరు చేసిన ముఖ్యమంత్రి గారికి మరియు మన ఆ నిధులు మంజూరుకై కృషి చేసిన మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, శ్రీధర్ బాబు గారికి, మన vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
మా ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, ముప్పై వేల నుంచి నలభై వేల కార్మికులు ఉపాధి పొందొచ్చు, ఎవరి చేతి కింద పని చేయకుండా మా ప్రభుత్వం ముప్పై నలభై వేల మందికి ఉపాధి కలిగిస్తుంది అని చెప్తా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా vemulawada నియోజకవర్గ ప్రజలందరికీ వేడుకుంటున్నాం, బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ కలబొల్లి మాటలు మాట్లాడుతున్నారు, మా ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తున్నారు. మా ప్రభుత్వం చేసేది చాలా పేద మధ్యతరగతి పేదలకు న్యాయం చేయాలనే విధంగా పోరాడుతున్నది. కాబట్టి వారి మాటలు నమ్మకండి. మీకు పింఛన్లు అంటున్నారు, దసరా తర్వాత పింఛన్లు యథావిధిగా మీకు పెంచిన విధంగా వస్తాయి. అదేవిధంగా దేవస్థానం అభివృద్ధిలో ఐదు వందల రూములు కట్టడానికైనా, vemulawada బ్రిడ్జి అయినా, vemulawada రోడ్డు వెడల్పైన మా ఆదిశేనయ్య గారు ఆ కార్యక్రమంలో ముందుంటారు. vemulawada నియోజకవర్గం డెవలప్మెంట్ చేస్తారు. అప్పుడు మాట్లాడిండ్రు కాంగ్రెస్ పార్టీ వస్తే కరువు వస్తా అని. ఇవాళ ముప్పై ఎనిమిది టీఎంసీ నీళ్లు చెరువు డ్యాంలో ఫుల్ నీళ్లున్నాయి, వర్షాలు పుష్కలంగా ఉన్నాయి, పాడి పంటలు పుష్కలంగా పడుతున్నాయి. కాంగ్రెస్ వస్తే కరెంటు రాదన్నారు, కరెంటు పుష్కలంగా ఉంది. అలా కళ్ళబొల్లి మాటలు నమ్మద్దు. రాబోయే ఎలక్షన్లు మున్సిపల్ ఎలక్షన్ అయినా సర్పంచ్ ఎలక్షన్ అయినా వారిని తింపి కొట్టాలని ప్రజల్ని వేడుకుంటూ అందరికీ నమస్కారం.